Audio Jungle.
వీడిన మిస్టరీ. పోలీసుల చొరవతో తల్లిదండ్రుల చెంతకు ఆశ్రమ బాలికలు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అదృశ్య బాలికల కథ సుఖాంతమైంది. అల్లూరి జిల్లా పెదబయలు గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాల 1లో 5, 6 తరగతులు చదువుతున్న అక్కా చెల్లెళ్లు పొయిబా తేజశ్రీ, వసంత ఈ నెల 6న పాఠశాల నుండి అదృశ్యమయ్యారు. బాలికల ఆచూకీ తెలియకపోవటంతో హెచ్ఎం పెదబయలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు తమదైనా శైలిలో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఉన్నతాధికారుల సూచన సలహాలతో డ్రోన్ అన్వేషణలో బాలికలు జంగంపుట్టు, కించూరు మధ్య ఘాట్ రోడ్ సమీప కొండపై ఉన్నట్లు గుర్తించి గ్రామస్తుల సహాయంతో కిందకు తీసుకువచ్చి తల్లిదండ్రులకు క్షేమంగా అప్పగించటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
తల్లి ఏం పేరా?
వసంత.
నాన్న పేరు, నాన్నగారి పేరు?
రాంబాబు.
రాంబాబు. ఏ ఊరు?
కించూరు.
తల్లి నీ పేరమ్మా?
తేజ.
తేజ. నాన్న పేరు?
సత్య.
స్కూల్లో చదువు కష్టంగా ఉంటే టీచర్స్ మీకు ఏమైనా ఇబ్బంది పెడితే మాకు చెప్పాలి, లేదా అమ్మ నాన్న చెప్తే మేము వాళ్ళకి చెప్తాము, మీకు ఇబ్బంది పెట్టకుండా చూస్తాం. అంతేనా తల్లి? చదువు కష్టం ఉందని చెప్పి డైరెక్ట్ వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోవాలి, ఎక్కడ కొండల్లో వాటిలోకి వెళ్ళిపోకూడదు. ఓకేనా చిన్న? కొండలోకి వెళ్తే ఏమవుతాం, ఎవరన్నా మళ్ళీ ఇబ్బంది పడతారు. అందుకే మనం ఏం చేయాలంటే చదువు కష్టంగా ఉంటే అమ్మ నాన్న చెప్తే నేనని చెప్తాను, లేదా నీ హాస్టల్లో కష్టంగా ఉంటే మాకు చెప్పండి. ఓకేనా తల్లి? ఎప్పుడు కూడా అలా కొండల వైపు లేదా మీకు నచ్చినట్టు అలా రోడ్లపై వెళ్ళిపోకూడదు. తేజ అర్థమైందమ్మా? ఇంకేమైనా అలా చేయకండి, బాగా చదువుకోండి. హాస్టల్లో ఉంటారు కదా బుద్ధిగానా, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా తల్లి? మీ పిల్లల్ని జాగ్రత్త తీసుకెళ్ళండి, మీరు కూడా భయపెట్టకండి, వాళ్ళు కొట్టడాలు అవి చేయకండి. వాసులమ్మ, వాసులమ్మ, నా మాట అర్థమైందా?
సార్.
వాళ్ళు కొట్టడాలు చేయకూడదు, కొడితే వాళ్ళు మారరు. మనం ధైర్యం చెప్పి ఏమైనా సమస్య ఉంటే అడిగి తెలుసుకొని మళ్ళీ మనం వాళ్ళ స్కూల్ జాయిన్ చేయాలి. ఓకేనా? మీరు కూడా తల్లి ఏం పేరు నీ పేరు?
నో.
నువ్వు కూడా తేజాన్ని కొట్టడాలు చేయొద్దు. ఓకేనా? సత్యరావు కొట్టడాలు చేయకండి. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మనం మళ్ళీ టీచర్స్తో మాట్లాడి వాళ్ళకి ఏం కష్టం ఉందో మనం తెలుసుకొని టీచర్స్ చెప్దాం. ఓకేనా?
ఇప్పుడు దాకా కొట్టలేదు సార్ బాబు.
సరే మంచిది. మీరు కూడా భయపెట్టకండి.
సార్.
చిన్న చిన్న దెబ్బలు సార్, కొన్ని పెంచుకోండి సార్.
భయపెడితే ఏమవుతుందంటే ఇంటి రాకుండా వేరే దగ్గరికి వెళ్ళిపోతారు.
ముత్తాలంటే నాకు ముత్తాలా చేస్తాను సార్.
సరే పదరా.
సార్.
ఉండండి.